హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆవు చేనులకు పోతున్నాం ఫ్రెండ్స్. మేము మా మయన్నోళ్ళ చేనులో దొంగతనం చేయడానికి పోతున్నాం. మరి ఈ ఆవు ఏం చేస్తుందో మమ్మల్ని.
నేను నీ మీద పడితే అప్పుడు తెలుస్తుంది నీకు. ఇంకా దగ్గర నుంచి పో. బంద్ చేయి అది. అదేంటిదే? ఏంటిది అది?
ఆకాశంలో పోతుంది ఫ్రెండ్స్.
బంగారు దేవుడిది. అబ్బా, దిగదు దిగదు, కొడతారు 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 బాతులు కొడతారు. చిన్న బంగారు కొండ, చిన్న బంగారు కొండ ఇది. నానమ్మ ఉన్నదారా?
అగో మురుకుతుమ్మ చెట్టు ఫ్రెండ్స్ పూసింది చూడండి.
నానమ్మ చేనులు ఉన్నదా? నానమ్మ ఏం చేస్తాను? నానమ్మ చేనులా? అటు పోతాను, ఇంటికి పోతావా? ఇంటికి పోతావా అంటానా? చేనులో పోయొచ్చాం.
మురికి తుమ్మ ఫ్రెండ్స్ పూలు పూసింది.
అప్పుడు ఎండాకాలం బీర చెట్లు కూడా ఉన్నాయట కదా,
ఏమో
మాకు బీరకాయలు కాస్తానే బాగానే అంటుంది.
రోడ్డు ఫ్రెండ్స్ చూడండి, చేనులకు పోతున్నాం మేము.
సరే వచ్చేప్పుడు పోదాం.
గిట్టు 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 మన చేనులకు, మన చేనులకు. మనం బెండకాయలు వచ్చేటప్పుడు కోసుకొచ్చుకుందాం. బెండకాయలు వచ్చేటప్పుడు కోసుకొచ్చుకుందాం పా. బెండకాయలు వచ్చేటప్పుడు కోసుకొచ్చుకుందాం.
పిల్లలు.
మన పత్తి, పత్తి పువ్వులు కదా, కోసుకోదాం ఇప్పుడు. కోసుకోదాం, దేవుని పెడదాం రేపు బంతి పూలు. బంతి పూలు రేపు దేవునికి పెడదాం. బంతి పూలు రేపు దేవునికి పెడదాం నాన్న. బనానా ఇప్పుడు ఎక్కడిది బనానా?
చూడండి ఫ్రెండ్స్, పత్తి చేను ఎట్లుందో, ఎంత బాగుందో ఫ్రెండ్స్ చూడండి. సూర్యుడు కూడా కనబడుతాండు.
అన్నది ఏది? ఆగో, అక్క చూద్దామా? చిన్నోడు ఎట్లున్నాడు అసలు ఏమైందని, నువ్వు మరి గేట్ తీసే ఉన్నది రావచ్చా అన్నాడు. ఇక అసలు మాట్లాడు.
ఉంది షో బంతి పూలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. చేనులకు వచ్చినాం. ఇగో బంతి పూలు ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, దసరాకి పనిచేస్తాయి. దొంగలు ఇప్పుడే ఎవరు కోసుకోపోతారో మరి.
చో చో చో.
చో.
చో, వాళ్ళందరూ ముందు చూడు, అన్ని బరికిర్రు మరి చేనుళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళు కోసుకొనే కోసుకోరు. అదే మానం ఉందా? తిట్టుటోళ్ళకైతేనే మంచిగా అదవుతుంది.
ఒక్క కాయ కూడా లేదు.
కింద చూడు.
ఇగో బీరకాయలు చూడు ఫ్రెండ్స్, ఇగో ఒక్క కాయ కూడా లేదు. ఇగో
అన్ని కోసుకో
ఫ్రెండ్స్, అందరు దొంగలు పడ్డారు ఫ్రెండ్స్. ఈ బీర చేనులకు ఖచ్చితంగా చేతులు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి నడుస్తుంటే. చో చో చో
ఇక్కడ మొత్తం బుద్ధి తీసేసారు కదా, బుద్ధి తీసేసి తీయదేం
చో, ఒక్క కాయ కూడా లేదు. చో, ఇది నన్ను పట్టుకొని వచ్చింది మానుష, ఒక్క కాయ అన్న లేదు. ఇగో
సో చెట్టు కింద చూడు, ఫోన్ తర్వాత కానీ చెట్టు కింద మీద మొత్తం తీసి ఏరేసిర్రు వీళ్ళ బిడ్డ పాడు కానీ.
ఇగో చూడు ఫ్రెండ్స్, ఇగో ఇది చచ్చిపోయింది ఉంచిర్రు, బతికినాయి కొంటవేరు. ఇది చచ్చిపోయింది అన్నీ ఉంచిపోయారు. తెంపినాయి చూడు ఎట్లున్నాయో కాడలు. వాళ్ళకి ఇంత బుద్ధులు ఉన్నాయా? బుద్ధులు దక్క శరం దక్కో చెత్తలు
ఏం చో
పెట్టుకున్నాడు ఎటు పోతాడు? ఈ బంతి పూలు కూడా తెంపకపోతారు, దొంగలు పడతారు ఫ్రెండ్స్.
కుడుతుందా కుడుతుందా?
ఈ ముంగడ బొబ్బరి ఉన్నదట, బొబ్బరి కోదంట. ఇగో ఇట్లా
చూ చూ
చో చో, చేనులో భయం అవుతుందండి, జిబ్బున్నది. చో చో. కాకరపు కాయలు వియ్యాలో ఎక్కడున్నాయమ్మ వియ్యాలో, కన్నుల్ల తీరేమ వియ్యాలో కన్నది మా తల్లి వియ్యాలో, పెద్దని బుద్ధుల్ల వియ్యాలో పెంచింది తల్లి వియ్యాలో, నువ్వెన్నడత్తవే వియ్యాలో మల్లెన్నడత్తవే వియ్యాలో, రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో. ఒక కాకరకాయ వచ్చి దండు కానీ అవ్వ చేనులకు ఒక కాయ అన్న దొరుకుతలేదురా రామ. సో ఏ కర్లు మల్లెన్నడత్తవు వియ్యాలో మాయదారి చేను. అప్పుడన్నడత్తవు వియ్యాలో. ఈ బొబ్బరి ఎట్టున్నది అనుషా? గిట షెడ్డుకెళ్ళా? ఇంకా బీర తీగలు గానే దక్కినాయి ఒక రెండే.
చిక్కుడు చిక్కుడు అన్నం లేదు, నాకు అన్నం లేదు. గంట చిక్కుడు పెట్టినా మంచిగా.
అవి పత్తి మీద వారుతున్నాయి కంది. ఇక సీసీ కెమెరా పెట్టుర్రు ఈడ సప్పుడేక.
ఏ బాడక చేనులకన్నా పోతాను.
బొబ్బరేడున్నది ఏడగానే ఆడుతుంది. పా. రండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి. ఈ చేను అంత ఎట్లున్నదో చూడండి, కామెంట్ చేయండి. దొంగలు అన్నీ ఎత్తుకుపోయారు, అన్ని కాయలు కోసుకుపోయారు, ఒక కాయ కూడా లేదు. కొంచెమన్నా కాయ దొరికితే ఇంటికి పోతాం.
అది కావు నువ్వు. ఇది మనతోటి కాదు, డాడీ వస్తాను.
ఇక బొబ్బరికాయ ఫ్రెండ్స్ తెంపుతన్నా చూడండి, ఇగో పచ్చగా ఉంది. తెంపానా పచ్చకాయ అంత?
ఉండని.
ఆ?
ఉండనే.
ఎందుకు?
ఎండినాక కోసుకోపోతామా? ఇప్పుడు ఎండిన.
పోయాలి రేపు, మరి రేపు పొద్దుగల మా
ఏ, ఎండింది కాదు, ఎండింది పచ్చిది అంతా తెంపుతావు. నిలబడు.
ఏలే, ఇప్పుడు కాదు, మహేందర్ వచ్చిన బెండకాయలు కోసుకొని సపరేట్ పోదాంపా. గిట్లకెళ్ళి, వంకాయ ఇట్లకెళ్ళి పోదాంపా. ఇటు.
ఇట్లకెళ్ళి ఈజీగా ఉంది పా.
ఇగ్గి వంకాయ కన్నా వంకాయ కలవడ్డాయి చూడు.
కలవడడానికి వచ్చింది.
టమాటాలు కూడా ఉండే.
ఎవి? ఈ టమాటాలు ఎవి? నీ వంకాయ, బొబ్బరికాయ ఉంది. ఇప్పుడు తినడానికి అవుతుంది, ఇప్పుడు చెరింత అవుతుంది వండుకోవడానికి.
ఏమద్దు, వండుకున్నద్దు, వండుకుంటాను ఏ పట్టి కదా. అందరు గట్లనే కోసుకోవేరు.
నేను నా టమాటాలను నాలుగు వేసి వండుకోవచ్చు.
కుడుతున్నాయి అంతేమో లోపల.
ఛీ, నీ ఎంబడి వచ్చి దండగా.
ఇగో ఈడొక వంకాయ, ఈ వంకాయ చెట్టు పీక్కో ఇంటికాడ సపరేట్.
ఇక ఇప్పుడు పైకి వస్తాయా అవి వానకి?
మరి ఏం లేదు, ఏం చేయాలి? బీరకాయలు తీసుకున్నాను అప్పుడు మా ఆయన అన్నాడు పోకని.
ఒక్క కాయ కూడా లేదు. ఈ బొబ్బరికాయ అన్నది తెంపుదామన్నది తెంపనిత్తరు కదా, దోస చెట్టు.
ఇప్పుడు మనం, ఇప్పుడు మనతోటి కాదు ఇది. ఇది ఏడ తెంపుతావు నువ్వు? నేను ఏదో కొద్దిగానే ఉంది కావచ్చు, బరక రావచ్చు అనుకున్నా కానీ మా ఆయన
ఇక అన్ని తెంపుకపోయి పచ్చి పచ్చి అన్ని మిగిలినాయి. ఎండినవి అన్ని తెంపుకో. అప్పట్లో ఏరమన్నాడు మా ఆయన, కానీ నన్ను అనలే. ఏరినా అయిపోవు. తెల్ల బొబ్బరైనా మంచిగా.
తెల్లది కాదు, నల్లది.
నల్లదేనా?
మా అమ్మ కొన్ని అన్ని ఉంటాయి.
ఆహా.
పురుగు రాలుతుంది, ఏం లేదు.
మళ్ళీ అసలే అనుమానం. ఇప్పుడు ఈ చిన్నుని తీసుకొని రాకుంటే కోసేపు ఉందు. ఇక బొబ్బరి చేను చూడండి, ఒక ఇట్లా అయింది. వీళ్ళు కలుపు తీయలే. అచ్చి దండగా ఫ్రెండ్స్, ఒక్క కూరగాయ కూడా దొరకలే. కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లోకి రండి, మనం మాట్లాడుకుందాం, కామెంట్ చేయండి. ఈ తీగలన్నీ తట్టుకుంటున్నాయి. ఇగో పురుగు చూడండి ఫ్రెండ్స్, అగో. చో చో మల్లన్న చో, చో మల్లన్న చో. అందరు కోసుకోపోతారు, మంచిగా బొబ్బరికాయ తెంపుకొని తింటారు. మీ చేత వేస్ట్, ఆయన పత్తి వేసుకున్న అయిపోగా. ఆ పత్తి అన్న కాసు కదా. ఇక దోస చెట్టు ఫ్రెండ్స్, ఒక్క పిందె కూడా లేదు. ఇక దోస చెట్టు. నా మత్తు ఊడిపోయేటట్టుంది. ఇగో.
తొందరవా?
తొవ్వ దొరకద్దా? తొవ్వలేని కాడికి పట్టుకొని వచ్చింది, గిట్లనే పోదామని. షో షో మల్లన్న షో. బొచ్చడు పని ఉన్నది నాకు. ఆంటీ లేదు, ఏం లేదు, నన్ను తీసుకొచ్చి అడవిలో వారేసి ఇంకా ఆంటీ ఆంటీ అంటాండ్రా అవ్వ కొడుకులు. ఆ? నన్ను అడవిలో వారేసిర్రు. ఆ? ఆంటీ లేదేం లేదు. ఆంటీ ఎక్కడిది? చో.
సర్లే, ఏరిలు కొమ్మలకు బేరం చేస్తాండ్రు. అంటే లేదు, ఏం లేదు రా, నువ్వు మంచిగా మీద ఉన్నావు. కాళ్ళు వచ్చి కాళ్ళు. ఇగో గీ బొబ్బరికాయ తెంపిన చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో క్లిప్ చేయకుండా చూడండి అందరూ. ఇక మమ్మల్ని తిట్టి కామెంట్లు పెట్టండి.
కింద పడబోతా పోతుంది కానీ పడతలేదు ఫ్రెండ్స్.
అగో కింద పడబోతున్నా పడతలేనట ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి అంటుంది అనుష. అవ్వ కాళ్ళు నొత్తన్నాయి. అసలే నేను పండి పండి ఆరోగ్యం మంచిగా లేదు ఫ్రెండ్స్. నన్ను ఇంట్లోకి పట్టుకొచ్చింది. ఈ రెండేం చేసుకోను అయితే కూర కన్నా నాలుగు తెంపనియకపోతుంది.
తెంపుకో.
ఆ?
ఇటున్నాయి తెంపుకో, అటు భయం అవుతుంది ఆడే.
తెంపుకుంటా.
అగో అటు ఇటు.
ఇగో తెంపుకుంటాను ఫ్రెండ్స్, చూడండి. బాయ్. కామెంట్ బాక్స్లోకి రండి.
మేము పోతాను ఇక్కడ.